జై సీతారాం. ఇక్కడ మరో విషయాన్ని కూడా గమనించాలి. ప్రజాభిప్రాయం పట్ల శ్రీరాముని నిబద్ధత, గౌరవం నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అని ఎంతో మంది నేటి తరం నాయకులలో లేనివి అవే. శ్రీరాముడి తండ్రి దశరథ మహారాజు కూడా తాను తట్టుకోలేని కోరిక కోరిన భార్య కైకను విసర్జించానంటాడు. ఆమెతో పాటు తన ప్రాణాలను కూడా విసర్జించాడు. అంతకు పూర్వం జమదగ్ని మహర్షి తన భార్య రేణుకాదేవిని అనుమానించి శిరచ్ఛేదమే చేయించాడు. తరువాత శాంతించి ఆమెను బ్రతికించాడు. అనంతరం అన్యోన్యంగా కలిసి జీవించారు. దేవేంద్రుడు చెరిచిన తన భార్య అహల్యను శిలగా మారిపొమ్మని శపించాడు గౌతముడు. తరువాత శ్రీరాముని పాదాల సాక్షిగా ఆమెను క్షమించి స్వీకరించాడు. వినాయక వ్రత కథలోకి చూస్తే సప్త ఋషులు తమ భార్యలు అగ్నిదేవునితో ఉన్నారని భావించి వారిని విసర్జిస్తారు. వారు తమ భార్యలు కారని సాక్షాత్తు శివుడు చెప్పాక వారిని స్వీకరిస్తారు. కేదారేశ్వర వ్రత కథలోకి చూస్తే ఒక ఋషి తనను విడిచి శివుడికి మాత్రమే నమస్కరించాడని అలిగి వెళ్లిపోతుంది పార్వతీదేవి. తరువాత శివుడి శరీరంలో అర్ధభాగం అవుతుంది. ఇక కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కథలోకి వెళదాం. తన నివాసమైన విష్ణుమూర్తి వక్షస్థలంపై కాలితో తన్నాడు భృగు మహర్షి. ఆ అవమానాన్ని తట్టుకోలేక భర్తను విడిచి వెళ్లిపోయింది లక్ష్మీదేవి. తీరా తన తప్పు తెలుసుకుని పతిని చేరేసరికి ఆలస్యమైపోయింది. ఆయన ఆకాశరాజు కూతురు పద్మావతీదేవిని పెళ్లి చేసుకున్నట్టు తెలిసింది. మళ్లీ అలిగి శిలగా మారిపోయింది లక్ష్మీదేవి. ఆమెకు సమాధానం చెప్పలేక శ్రీమన్నారాయణుడు కూడా వెంకటాద్రి మీద క్రొత్త భార్యతో సహా తాను శిలగా మారి తనను తాను శిక్షించుకున్నాడు. అంటే తన శిలారూపాన్ని మానవుల కోసం వదిలి తాను లక్ష్మీదేవితో సహా వైకుంఠానికి తరలి వెళ్ళాడన్నమాట. ఇలా చూసుకుంటే మన పురాణాల్లో కూడా భార్యాభర్తల మధ్య అలకలు, అహంకారాలు, అభిప్రాయ భేదాలు ఉన్నాయి. కానీ వాళ్ళెవ్వరూ శాశ్వతంగా విడాకులు తీసుకోలేదు. పైగా అవన్నీ వాళ్ళ వాళ్ళ అన్యోన్యతను మరింతగా ఇనుమడింపచేశాయి. వివాహము, కుటుంబము, సమాజము అనే వ్యవస్థలు స్త్రీలతో పాటు పిల్లలను, పురుషులను, సమస్త మానవజాతిని రక్షించడానికి ఏర్పడ్డాయని గతంలో చర్చించుకున్నాం. ఆ వివాహ వ్యవస్థను నాశనం చేసే ఉద్దేశ్యంతో కొందరు కుహనా మేధావులు సృష్టించిందే విడాకుల వ్యవస్థ. ఈ విడాకుల వ్యవస్థ భారతీయ సంస్కృతికి చెందని వ్యవస్థ, పాశ్చాత్య దేశాల నుండి దిగుమతి చేసుకున్న వ్యవస్థ. అసలు ఈ విడాకుల వ్యవస్థ ఎలా ఏర్పడి ఉంటుందో చూద్దాం. ఎప్పటి నుండైతే వివాహ వ్యవస్థ ఏర్పడిందో అప్పటి నుండి పురుషుడు చూపు ఇతర స్త్రీలపైనే ఉంటూ వచ్చింది. పరుల భార్యలను చెరపట్టడం నేర్చుకున్నాడు. జై హింద్, జై సీతారాం.